శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండలంలో శ్రీ కొడికేపల్లి మానూరు పంచాయతీలలో శుక్రవారం టీడీపీ బీజేపీ జనసేన అభ్యర్థి ఎంఎస్ రాజు మడకశిర నియోజకవర్గ ఇన్ఛార్జి గుండుమల తిప్పేస్వామి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ ఎన్నికల ప్రచార సందర్భంగా వారికి గ్రామ ప్రజలు ఘన స్వాగతం పలికారు. ప్రచార కార్యక్రమంలో మడకశిర నియోజకవర్గ ఇన్ఛార్జి గుండుమల తిప్పేస్వామి సైకిల్ గుర్తుపై ఓటు వేసి వేయించి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల convener Lakshminarayana, B J P, Janasena, Telugu Desam party నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భయం మన బండి బ్యాటరీ కూడా తెలియదు. కావలి, నెల్లూరు జిల్లా కావలిలో ముప్పై గంటలు నన్ను పోలీసులు వెహికల్ మార్చి గన్నులు పెడితేనే భయపడలేదు. మీ తాటాకు చప్పుళ్ళకి చీకట్లో ఉండి రాళ్ళేస్తే తెలుగుదేశం పార్టీ నాయకుల్ని మండుతున్న కాగల కింద పడిపెట్టి అగ్ని జ్వాల పైకే వస్తుంది. భయపడను తమ్ముళ్ళు. మీకు యుద్ధం చేయాలనుకుంటే డైరెక్ట్ గా రండి, మీరు యుద్ధం చేయాలనుకుంటే డైరెక్ట్ గా రండి. సరే, వాళ్ళ కోసం మన టైం ఎందుకు వేస్ట్. కానీ ఈ ఊరు మన ఊరు, మా ఊరు మన ఊరు. ఈ గ్రామ పంచాయతీని అభివృద్ధి చేయడానికి ఈ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీ తమ్ముడిగా, మీ అన్నగా, మీ బిడ్డగా నేను పోటీ చేస్తా ఉన్నా. మీ అందరూ నన్ను ఆశీర్వదించాలి. గత తెలుగుదేశం ప్రభుత్వంలో తిప్పేస్వామన్న ఆధ్వర్యంలో ఈ ఊరు చెరువుకి ఎలా నీళ్లు వచ్చాయో మళ్ళీ చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే ఈ చెరువుకు నీళ్లు వస్తాయి, తెప్పిస్తామని సందర్భంగా మీ అందరికీ మాటిస్తూ, పక్కనే పక్కనే రాళ్ళనంతపురం సెజ్ భూముల్లో పరిశ్రమలు తీసుకొస్తాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే సెజ్ భూములు తీసుకొస్తాం. ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాలు కల్పిస్తాం. ఎందుకు నేను ఇంత గట్టిగా మాటిస్తానంటే వైఎస్ఆర్ అభ్యర్థిలాగా వ్యూహం తెలియనోడిని కాదు, అవగాహన లేనోడిని కాదు, పరిచయాలు లేనోడిని కాదు, ముఖ్యమంత్రితో మాట్లాడలేనోడిని కాదు, మంత్రులతో మాట్లాడలేనోడిని కాదు. చంద్రబాబు నాయుడు గారితో ఫోన్లో మాట్లాడే శక్తి సామర్థ్యాలు నాకున్నాయి. నారా లోకేష్ గారితో ఇక్కడ పరిశ్రమలు పెట్టించేంత చనువు నాకుంది. వైసీపీ అభ్యర్థి ముఖ్యమంత్రిని కలవాలంటే, వైసీపీ అభ్యర్థి వాళ్ళ ముఖ్యమంత్రిని వాళ్ళ నాయకుడిని కలవాలంటే వెయిట్ చేయాలేమో. నేను ఒక్క మెసేజ్ చాలు నా చంద్రబాబు నాయుడు గారికి కానీ, నా లోకేష్ అన్న గారికి కానీ, నా పార్టీకి కానీ. ఇక్కడ వైసీపీ అభ్యర్థి పోటీ చేస్తా ఉన్నాడు. ఈ నియోజకవర్గానికి ఎంతమంది ఎమ్మెల్యేలు?
పన్నెండు మందికి మీరు ట్యాక్స్ కట్టాలి, పొలిటికల్ ట్యాక్స్ కట్టి పదమూడో వ్యక్తి దగ్గరికి పోవాలి. తెలుగుదేశం అధికార కేంద్రం ఒక్కటే, ఒక్కటే అధికార కేంద్రం. తిప్పేస్వామన్న ఇల్లు నా ఇల్లు వేరు వేరు కాదు, ఒక్కటే అధికార కేంద్రం. ప్రజలకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి అండగా ఉంటాం. మిమ్మల్ని మమ్మల్ని గెలిపిస్తే, మీకు సేవ చేసేటువంటి అవకాశాన్ని మాకిస్తే మీ ఆస్తులకి మీకు రక్షణగా ఉంటాం, మీ అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతాం. నేను ఈ సందర్భంగా మీ అందరికీ చెప్తా ఉన్నా, అనంతపురం ఉమ్మడి జిల్లాలో ఏ నియోజకవర్గానికి రాని నిధుల్ని, బడ్జెట్ ని మడకశిర నియోజకవర్గానికి తెచ్చేటువంటి బాధ్యత నాదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తా ఉన్నా. ఎవ్వరు వ్యవసాయ శాఖ మంత్రి అయినా సరే నా నియోజకవర్గ రైతుల్ని కాపాడుకునే బాధ్యత నాది. ఎవ్వరు బీసీ సంక్షేమ శాఖ మంత్రి అయినా సరే ఈ నియోజకవర్గంలో బీసీలకు అండగా ఉండాల్సినటువంటి బాధ్యత నాది. ఎవరు దళిత సంక్షేమ మంత్రి అయినా సరే దళితులకి అన్ని రకాలుగా ఆర్థికంగా, విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాల్లో అవకాశాలు కల్పించే బాధ్యత నాది. అన్ని రంగాల్లో మడకశిర నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపించేటువంటి బాధ్యతలు నాకు అప్పగించండి. మీరు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలంటే ఇక్కడ నన్ను ఎమ్మెల్యేగా గెలిపించండి. చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే ప్రతి రైతుకి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు, ప్రతి మహిళకి పెన్షన్లు, వృద్ధులకి పెన్షన్లు, మహిళలకి బస్సులో, ఆర్టీసీ బస్సులో ఛార్జీలు ఉండవు. అనేక సంక్షేమ పథకాల్ని చంద్రబాబు నాయుడు గారు రూపొందించారు. సూపర్ సిక్స్ ద్వారా ఇప్పటికే మీ అందరికీ తెలిసి ఉంటుంది. అదే కాకుండా మేనిఫెస్టోలో అనేక సంక్షేమ కార్యక్రమాల్ని చంద్రబాబు గారు రూపొందించడం జరిగింది. ఎంతమంది విద్యార్థులు చదువుకుంటా ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు కుటుంబానికి ఇచ్చేటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటారు. ఈ సంక్షేమ పథకాలు మీ ఇంటికి రావడానికి మీరెవ్వరికి డబ్బులు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. గతంలో వైసీపీ ఎమ్మెల్యేకి మీరు కట్టినటువంటి కప్పాలు ఎవ్వరికి కట్టాల్సినటువంటి అవసరం లేదు. మీకు సేవ చేయడానికి మేము వచ్చాం. అవినీతి అనేది ఉండదు, అవినీతి అనేది ఉండదు, ఉండనివ్వదు. మీరు మమ్మల్ని గెలిపించండి, మీకు సేవ చేసుకుంటామని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ పాదాభివందనం చేస్తూ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. జై చంద్రబాబు.